ఓం నమః శివాయ. ఈ దేవుని ఆలయంలో రాత్రి పన్నెండు గంటల తర్వాత గంట మోగించరాదు. ఎందుకు? కాశీ, వారణాసి, బనారస్ ఏ పేరుతో పిలిచినా మనస్సును తనలోకి లాక్కునే ఒక అద్భుతమైన మహాక్షేత్రం. గంగానది ఒడ్డున వేల సంవత్సరాలుగా వెలుగొందుతున్న ఈ నగరం హిందువులకు మోక్షానికి చిరునామా. జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళి గంగలో మునిగి విశ్వనాథుడిని చూస్తే చాలు, ఈ జన్మ ధన్యమైనట్టే అని ప్రతి భక్తుడు నమ్ముతాడు. అయితే ఈ మహానగరానికి ఒక కాపలాదారుడు ఉన్నాడు, ఒక క్షేత్రపాలకుడు ఉన్నాడు. ఆయన అనుమతి లేకుండా, ఆయన దయ లేకుండా కాశీలో అడుగుపెట్టడం కూడా సాధ్యం కాదని పురాణాలు చెబుతున్నాయి. ఆయనే కాలాన్ని సైతం శాసించేవాడు, మృత్యువుకే భయాన్ని పుట్టించేవాడు, సాక్షాత్తు పరమశివుడి అత్యంత ఉగ్రమైన రూపం. ఆయనే శ్రీ కాలభైరవ స్వామి. భగవద్భక్తులకు నా నమస్కారాలు. అసలు కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ విశ్వనాథుడి కంటే ముందు ఈ కాలభైరవుడిని ఎందుకు దర్శించుకోవాలి? ఆయన పాదాల దగ్గర తమ తల వంచి అనుమతి ఎందుకు అడగాలి? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి ఒకప్పుడు ఐదు తలలు ఉండేవని మీకు తెలుసా? ఆ ఐదో తలను పరమశివుడు ఎందుకు ఖండించాల్సి వచ్చింది? శివుడి ఆజ్ఞతో కాలభైరవుడు తుంచేసిన ఆ బ్రహ్మ శిరస్సు ఏమైంది? ఈ ప్రశ్నల వెనుక అహంకారాన్ని నాశనం చేసి ధర్మాన్ని నిలబెట్టిన ఒక గంభీరమైన పురాణ గాథ ఉంది. ఈరోజు మనం ఆ కథేంటో తెలుసుకుని కాశీక్షేత్రానికి కాలభైరవుడు ఎలా అధిపతి అయ్యాడో చూద్దాం. అది సృష్టి ప్రారంభమైన తొలి రోజులు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ పనులు తాము చేసుకుంటూ విశ్వాన్ని నడిపిస్తున్నారు. బ్రహ్మ సృష్టికర్తగా జీవులను సృష్టిస్తుంటే విష్ణువు ఆ సృష్టిని పరిపాలిస్తూ ధర్మాన్ని కాపాడుతున్నాడు. ఇక శివుడు లయకారకుడిగా సమయం వచ్చినప్పుడు అన్నింటినీ తనలో కలుపుకొని మళ్లీ కొత్త సృష్టికి దారి చూపిస్తున్నాడు. ఆ రోజుల్లో బ్రహ్మదేవుడికి నాలుగు కాదు, ఐదు తలలు ఉండేవి. వాటిలో నాలుగు తలలు వేదాలకు ప్రతీకలుగా నిలిచాయి. కాని కాలం గడిచే కొద్దీ బ్రహ్మదేవుడిలో ఈ విశ్వాన్ని, దేవతలను, మనుషులను, సకల జీవరాశులను సృష్టించింది నేనే కదా, నేనే ఈ సృష్టికి మూలం, కాబట్టి ముల్లోకాలలో నేనే గొప్పవాడిని, నేనే పరబ్రహ్మను అనే గర్వం పెరగసాగింది. ఆయన ఐదో శిరస్సు సరిగ్గా ఆ అహంకారానికి గుర్తుగా మారింది. అది ఎప్పుడూ గర్వంగా పైకి చూస్తూ తన ఆధిపత్యాన్ని చాటుకునేది. మిగిలిన నాలుగు తలలు వేదాలు చదువుతుంటే ఈ ఐదో తల మాత్రం తన గొప్పతనాన్ని తానే పొగుడుకునేది. సృష్టికర్తకే అహంకారం వస్తే ఈ సృష్టిగతి ఏం కావాలి? ధర్మానికి మూలమైన వాడే గర్వంతో దారి తప్పితే అధర్మాన్ని అడ్డుకునేది ఎవరు? ఈ ప్రశ్నలు దేవతలను, ఋషులను కలవరపెట్టాయి.
ఒకసారి దేవతల సభలో బ్రహ్మ తన ఐదు తలలతో దర్పంగా కూర్చుని తనను తాను పరబ్రహ్మంగా ప్రకటించుకున్నాడు. ఈ మాటలకు అక్కడున్న వారంతా నివ్వెరపోయారు. త్రిమూర్తులలో అందరూ సమానమే అయినప్పుడు బ్రహ్మ ఇలా ప్రకటించుకోవడం ధర్మవిరుద్ధమని భావించారు. ఈ గర్వం ఇలాగే పెరిగితే విశ్వం సమతుల్యత దెబ్బతింటుందని ఆందోళన చెందారు. ఆ గర్వాన్ని అణిచాల్సిన సమయం వచ్చిందని ప్రకృతి కూడా సంకేతాలు పంపడం మొదలుపెట్టింది. ఇక ఆ అహంకారాన్ని ఖండించడానికి ఒక భయంకరమైన శక్తి ఆవిర్భవించాల్సిన అవసరం వచ్చింది. ఆ శక్తియే పరమశివుని ప్రళయకాల రుద్రుడి అంశ. ఆ శక్తియే కాలభైరవుడు. సంఘర్షణ, త్రిమూర్తుల వాదం మరియు కాలభైరవుని ఆవిర్భావం. బ్రహ్మదేవుడిలో పెరుగుతున్న అహంకారం చివరకు ఒక పెద్ద గొడవకు దారితీసింది. ఒకనాడు బ్రహ్మ విష్ణువుల మధ్య మనలో ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. నేను సృష్టికర్తను కాబట్టి నేనే అధికుడను అని బ్రహ్మ వాదించాడు. దానికి విష్ణువు, ఈ సృష్టిని పరిపాలిస్తూ ధర్మాన్ని నిలబెడుతున్నది నేనే, అసలు నువ్వే నా నాభికమలం నుంచి ఆవిర్భవించావు కాబట్టి నేనే గొప్పవాడిని అని బదులిచ్చాడు. వారి వాదన యుద్ధానికి దారితీసింది. వారి మధ్య ఒక అనంతమైన జ్యోతిర్లింగం వెలిసింది. ఆ కాంతి స్తంభం మొదలు చివర ఎక్కడున్నాయో ఎవరికీ అంతు చిక్కలేదు. అప్పుడు ఒక అశరీరవాణి, మీ ఇద్దరిలో ఎవరైతే ఈ జ్యోతిర్లింగం మొదలుగాని చివరగాని కనుక్కుంటారో వారే గొప్పవారు అని పలికింది. ఆ సవాలును స్వీకరించి బ్రహ్మ హంస రూపంలో లింగం పైభాగాన్ని చూడటానికి పైకి ఎగిరాడు. విష్ణువు వరాహ రూపంలో లింగం మూలాన్ని వెతకడానికి పాతాళంలోకి వెళ్ళాడు. వేల సంవత్సరాలు ప్రయాణించినా విష్ణువుకు ఆ లింగం మూలం దొరకలేదు. తన ఓటమిని ఒప్పుకొని ఆయన వెనక్కి వచ్చేశాడు. మరోవైపు బ్రహ్మ కూడా ఎంత పైకి వెళ్ళినా ఆ లింగం చివరను చేరుకోలేకపోయాడు. అలసిపోయి వెనక్కి వస్తుండగా దారిలో పైనుంచి కిందకి పడుతున్న ఒక మొగలి పువ్వు, అదే కేతకీ పుష్పం కనిపించింది. బ్రహ్మ దానిని నువ్వు ఎక్కడ నుండి వస్తున్నావు అని అడిగాడు. ఆ పువ్వు, నేను కొన్ని వేల ఏళ్లుగా ఈ లింగం పైనుంచి కిందకు పడుతూనే ఉన్నాను అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మనస్సులో కుట్ర మొదలైంది. ఓటమిని ఒప్పుకోవడానికి ఇష్టం లేక ఒక అబద్ధానికి సిద్ధపడ్డాడు. ఓ మొగలి పువ్వా, నేను ఈ లింగం శిఖరాన్ని చూశానని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని కోరాడు. ఆ పువ్వు సరేనంది. తిరిగి వచ్చిన బ్రహ్మ, నేను జ్యోతిర్లింగం అగ్రభాగాన్ని చూశాను, దీనికి ఈ మొగలి పువ్వే సాక్షి అని అబద్ధం చెప్పాడు. ఆ క్షణంలోనే ఆ జ్యోతిర్లింగం నుండి పరమశివుడు ప్రళయకాల రుద్రుడిలా ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ చెప్పిన అబద్ధానికి ఆయన ఆగ్రహంతో ఊగిపోయాడు. సృష్టికర్తవై ఉండి అబద్ధం చెబుతావా అని గర్జించాడు. అబద్ధానికి తోడైనందుకు మొగలి పువ్వును శపించి తన పూజకు పనికిరాదని చెప్పాడు. ఆ సంఘటనతో కూడా బ్రహ్మ గర్వం తగ్గలేదు.
పైగా తన ఐదవ తలతో పరమశివుడిని అవమానించడం మొదలుపెట్టాడు. వేదాలు పఠించాల్సిన నోరు గర్వంతో పరమశివుడిని నిందిస్తుండటంతో శివుని కోపం కట్టలు తెంచుకుంది. ఆయన తన కనుబొమ్మలను ముడివేయగా ఆయన నుదుటి నుండి ఒక భయంకరమైన శక్తి ఆవిర్భవించింది. ఆ రూపం కారు చీకటిలో నల్లగా ఉంది. నిప్పులు కక్కుతున్న మూడు కళ్ళు, పెద్ద కోరలు, చేతిలో త్రిశూలం, మెడలో పుర్రెలమాల, ఇవన్నీ చూసేవారికి మృత్యుభయాన్ని కలిగించేలా ఉంది. కాలాన్ని కూడా భయపెట్టే ఆ భయంకర స్వరూపమే కాలభైరవుడు. శివుని హూంకారం నుండి పుట్టిన ఆ కాలభైరవుడు శివుడి ముందు నిలబడి, స్వామీ, నన్ను ఎందుకు సృష్టించారు? నాకేమి ఆజ్ఞ అని గంభీరంగా అడిగాడు. కాలభైరవుని ప్రశ్న విన్న శివుడు గర్వంతో తనను దూషిస్తున్న బ్రహ్మ ఐదో తలవైపు చూశాడు. అది కేవలం ఒక తల కాదు, అది అహంకారానికి, అధర్మ ఆకాంక్షకు జీవన రూపం. అప్పుడు పరమశివుడు కాలభైరవుని వైపు తిరిగి, కాలభైరవ, ఈ ఐదవ శిరస్సు అహంకారానికి నిలయంగా మారింది. ఇది సృష్టి సమతుల్యతకు ప్రమాదం. దీని గర్వాన్ని అణిచివేయి. ఇప్పుడే బ్రహ్మ యొక్క ఈ ఐదవ శిరస్సును ఖండించు అని ఆజ్ఞాపించాడు. శివుని ఆజ్ఞ అందిన మరుక్షణం కాలభైరవుడు కనురెప్పుపాటలో బ్రహ్మ ముందు ప్రత్యక్షమయ్యాడు. ఒక మెరుపు వేగంతో తన వాడి గోళ్లతో బ్రహ్మదేవుని ఐదో శిరస్సును ఖండించాడు. అది ఒక పోరాటం కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి, అహంకారాన్ని నాశనం చేయడానికి జరిగిన ఒక దైవీక చర్య. ఆ శిరస్సు తెగి కింద పడబోయే క్షణంలో అది మాయమై కాలభైరవుని ఎడమ చేతికి అంటుకుంది. ఒక బ్రహ్మ కపాలం ఆయన చేతికి భిక్షాపాత్రలా మారింది. ఐదో తల పోయిన వెంటనే బ్రహ్మదేవుడికి జ్ఞానోదయం కలిగింది. తన గర్వం ఎంత అనర్థానికి దారితీసిందో అని గ్రహించాడు. పశ్చాత్తాపంతో శివుని కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నాడు. శివుడు శాంతించి బ్రహ్మను క్షమించి ఇకపై ధర్మబద్ధంగా సృష్టికార్యాన్ని నిర్వర్తించమని ఆశీర్వదించాడు. ఈ సంఘటన దేవతలందరికీ ఒక పాఠం నేర్పింది. ఎంత గొప్పవారైనా అహంకరిస్తే పతనం తప్పదని వారు తెలుసుకున్నారు. కాని ఈ గొప్ప పని చేసిన కాలభైరవుడికి ఒక పెద్ద పరీక్ష ఎదురు కాబోతోంది. సాక్షాత్తు సృష్టికర్త తలని ఖండించడం వల్ల ఆయనకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. బ్రహ్మగర్వం అణిగింది. కాని కాలభైరవుని కష్టాలు మొదలయ్యాయి. బ్రహ్మ శిరస్సును ఖండించిన పాపం బ్రహ్మహత్య అనే భయంకరమైన రూపంలో నీడలా ఆయనను వెంటాడటం మొదలుపెట్టింది. ఆయన చేతికి అంటుకున్న బ్రహ్మ కపాలం ఎంత ప్రయత్నించినా ఊడి రాలేదు.
కాలభైరవుడు శివుని దగ్గరకు వెళ్లి పాప విమోచనానికి దారి చూపమని వేడుకున్నాడు. అప్పుడు శివుడు, కాలభైరవ, నువ్వు నా ఆజ్ఞను పాటించావు. కాని లోకానికి కర్మఫలం తప్పదని నిరూపించడానికి నువ్వు ఈ ప్రాయశ్చిత్తం చేయక తప్పదు. ఈ బ్రహ్మ కపాలాన్ని భిక్షాపాత్రగా పట్టుకుని మూడు లోకాలు తిరుగు. ఎక్కడైతే ఈ కపాలం నీ చేతి నుండి జారి కింద పడుతుందో అక్కడే నీకు పాప విముక్తి లభిస్తుంది. అప్పటి వరకు భిక్షువుగా జీవించు అని ఆదేశించాడు. శివుని ఆజ్ఞ ప్రకారం కాలభైరవుడు తన యాత్రను ప్రారంభించాడు. ఆయన భయంకర రూపాన్ని చూసి జనం భయపడేవారు. ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాడు. పవిత్ర నదులలో స్నానం చేశాడు. కాని ఆ కపాలం చేతిని వీడలేదు. ఆ పాపం వదిలిపెట్టలేదు. తన యాత్రలో విష్ణుమూర్తి నివాసమైన వైకుంఠానికి చేరుకున్నాడు. కాలభైరవుని పరిస్థితి చూసి జాలిపడిన లక్ష్మీదేవి స్వయంగా ఆయనకు భిక్ష వేసింది. కాని ఆమె ఎంత అన్నం వేసినా ఆ కపాలం నిండలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, కాలభైరవ, నీ పాపానికి విముక్తి ఇక్కడ లభించదు. ఆ శక్తి భూలోకంలో ఒకే ఒక ప్రదేశానికి ఉంది. అదే శివుని నివాసం. ఆయన త్రిశూలంపై వెలిసిన కాశీక్షేత్రం. వెంటనే వారణాసికి వెళ్ళు. ఆ నగరం గాలి సోకితేనే నీ పాపాలన్నీ పోతాయి అని దారి చూపాడు. కొత్త ఆశతో కాలభైరవుడు కాశీ వైపు ప్రయాణించాడు. వేల మైళ్ళు నడిచి చివరికి కాశీనగరపు సరిహద్దులకు చేరుకున్నాడు. ఆయన కాశీలో అడుగుపెట్టిన ఆ క్షణంలోనే ఒక అద్భుతం జరిగింది. యుగాలుగా తనను వెంటాడుతున్న బ్రహ్మహత్యా పాతకం పెద్ద కేక వేసి మాయమైపోయింది. శతాబ్దాలుగా తన చేతిని వేధిస్తున్న బ్రహ్మకపాలం పెద్ద శబ్దంతో జారి కింద పడింది. ఈ గాథకు గుర్తుగా ఆ కపాలం పడిన ప్రదేశాన్ని నేటికీ కపాలమోక్ష తీర్థం అని పిలుస్తారు. అక్కడ స్నానం చేస్తే బ్రహ్మహత్య లాంటి మహాపాపాలు కూడా తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. అలా శివుని నగరమైన కాశీ కాలభైరవునికి పాప విమోచనాన్ని కలిగించింది. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చుతోందా? నచ్చితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కాలభైరవుని మహిమను మీ స్నేహితులతో పంచుకోవడానికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పౌరాణిక కథల కోసం మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ మద్దతే మాకు కొండంత బలం. ఇప్పుడు పాప విముక్తి పొందిన కాలభైరవుడికి శివుడు ఎలాంటి వరం ఇచ్చాడో చూద్దాం. బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందిన కాలభైరవుడు ఆనందంతో శివుడిని స్తుతించాడు. ఆయన భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై, కాలభైరవ, నీ పట్ల నేను మిక్కిలి ప్రసన్నుడనయ్యాను. నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు కాలభైరవుడు, స్వామి, నాకు విముక్తిని ప్రసాదించిన ఈ కాశీని విడిచి వెళ్ళవద్దని చెప్పాడు. మీ పాదాల దగ్గరే ఈ నగరంలోనే నేను శాశ్వతంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుకున్నాడు.
శివుడు చిరునవ్వు నవ్వి, తథాస్తు, ఈ రోజు నుండి నువ్వు కాశీలోనే శాశ్వతంగా ఉంటావు. అంతేకాదు, నీకు కొన్ని గొప్ప బాధ్యతలు, అధికారాలను ఇస్తున్నాను అని కొన్ని వరాలు ప్రసాదించాడు. మొదటిది కాశీక్షేత్ర పాలకత్వం. ఈ రోజు నుండి కాశీ నగరానికి నువ్వే క్షేత్రపాలకుడివి. నువ్వే ఈ నగరానికి రాజువి, మంత్రివి, దండనాధికారివి. నీ అనుమతి లేకుండా ఎవరూ కాశీలోకి ప్రవేశించలేరు, నగరాన్ని విడిచి వెళ్ళలేరు. రెండవది పాపపుణ్యాల విచారణ అధికారం. పురాణాల ప్రకారం సాధారణంగా జీవుల పాపపుణ్యాలను యమధర్మరాజు విచారిస్తాడు. కాని కాశీలో మాత్రం యముడి అధికారం చెల్లదు. ఇక్కడ ఆ అధికారం మొత్తం నీదే. కాశీలో ఉంటూ తప్పులు చేసేవారికి శిక్ష విధించే దండనాధికారి నువ్వే. ఇక్కడ మరణించే జీవులకు వారు చేసే పాపాలను భైరవయాతన అనే శిక్ష ద్వారా శుద్ధి చేసి మోక్షానికి అర్హులుగా మార్చేది కూడా నువ్వే. మూడవది ప్రథమ పూజాధికారం. కాశీకి వచ్చే భక్తులు నా దర్శనానికి ముందు తప్పనిసరిగా నిన్ను దర్శించుకోవాలి. నీకు పూజలు చేశాకే నా దర్శనానికి రావాలి. ఎవరైతే నిన్ను చూడకుండా నేరుగా నా దగ్గరకు వస్తారో వారి యాత్ర అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. ఈ వరాలతో శివుడు కాలభైరవుడిని కాశీనగరానికి తిరుగులేని అధిపతిగా నియమించాడు. అప్పటి నుండి ఆయన కాశీ కొత్వాల్ అంటే దండపాణిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన కాశీ ప్రజలను కాపాడే రక్షకుడు, అదే సమయంలో తప్పు చేసిన వారిని శిక్షించే న్యాయమూర్తి. ఆలయం మరియు నేటి ప్రాముఖ్యత. ఆనాడు కాలభైరవుడు పొందిన ఆ స్థానం నేటికీ కాశీలో కనిపిస్తుంది. అదే విశ్వేశ్వరగంజ్ ప్రాంతంలో ఉన్న శ్రీ కాలభైరవ మందిరం. నగరంలోని అత్యంత ముఖ్యమైన ఆలయాల్లో ఇది ఒకటి. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయ నిర్మాణం కొన్ని శతాబ్దాల క్రితం జరిగిందని చరిత్రకారులు భావిస్తారు. అయితే ఈ ప్రదేశంలో కాలభైరవుని ఆరాధన మాత్రం యుగయుగాలుగా జరుగుతూ వస్తోంది. గర్భగుడిలో కాలభైరవుని విగ్రహం వెండి ముఖంతో, పెద్ద కళ్లతో తన వాహనమైన కుక్కపై కూర్చుని దర్శనమిస్తాడు. ఆయన చేతిలోని దండం ఆయన అధికారానికి గుర్తు. విగ్రహం ముఖం మాత్రమే మనకు కనిపిస్తుంది. మిగతా శరీరం వస్త్రాలతో కప్పి ఉంటుంది. ఆయన ఉగ్రరూపాన్ని చూసి భయపడాల్సిన పని లేదు. ఆయన రూపం భయపెట్టడానికి కాదు, మనలోని భయాలను పోగొట్టడానికి అని పండితులు చెబుతారు. సంప్రదాయం ప్రకారం కాశీ యాత్రికులు ముందుగా కాలభైరవ ఆలయానికి వచ్చి ఆయన అనుమతి తీసుకుంటారు. అక్కడ పూజారులు భక్తుల చేతికి ఒక నల్ల దారాన్ని, అదే కాశీదారాన్ని కడతారు. ఈ దారం మనల్ని దుష్టశక్తులు, నరదృష్టి నుండి కాపాడుతుందని గట్టిగా నమ్ముతారు. ఈ దారం ఉన్నంత వరకు కాలభైరవుడు స్వయంగా మనల్ని రక్షిస్తాడని భక్తుల విశ్వాసం.
ఈ ఆలయం తాంత్రిక బాధలు, గ్రహదోషాలు, శత్రుపీడల నుండి విముక్తి పొందడానికి ఒక శక్తివంతమైన కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. కోర్టు కేసులు, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడేవారు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేయించుకుంటారు. ఆశ్చర్యకరంగా ఇక్కడ స్వామికి కొన్నిసార్లు మద్యాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. కాలభైరవుడిని చూడకుండా కాశీయాత్ర ఎందుకు పూర్తి కాదంటే, కాశీ మోక్ష నగరం. ఇక్కడ ఉండాలంటే మన కర్మల భారం తగ్గాలి. కాలభైరవుడు ఆ కర్మలను లెక్క చూసే అధికారి. ఆయన దర్శించుకోవడం అంటే, స్వామి, తెలిసి తెలియక చేసిన పాపాలను క్షమించి విశ్వనాథుని దర్శనానికి నాకు అర్హతనివ్వు అని వేడుకోవడమే. ఆయన కరుణిస్తేనే మనకు కాశీలో ఉండే యోగ్యత లభిస్తుంది. కాశీ కాలభైరవుని కథ కేవలం ఒక పురాణ గాథ కాదు. ఇది అహంకారానికి వినయానికి మధ్య జరిగే సంఘర్షణకు ప్రతీక. సృష్టికర్త అయినా గర్వానికి గురైతే పతనం తప్పదని ఈ కథ హెచ్చరిస్తుంది. అదే సమయంలో ఎంత పెద్ద పాపమైనా నిజమైన పశ్చాత్తాపంతో దేవుడిని వేడుకుంటే విముక్తి లభిస్తుందన్న ఆశను చిగురిస్తుంది. కాలభైరవుడు శివుని ఉగ్రరూపమైన తన భక్తులకు ఎంతో కరుణామయుడు. ఆయన్ని భయంతో కాదు, భక్తితో కొలవాలి. ఆయన కాశీకి మాత్రమే కాదు, మన జీవితాలకు కూడా మార్గనిర్దేశకుడు. మనలోని అహంకారాన్ని, భయాలను, చెడు గుణాలను తొలగించి మంచి మార్గంలో నడిపించమని ఆయనను ప్రార్థించాలి. ప్రతి సంవత్సరం మార్గశిర బహుళ అష్టమి నాడు వచ్చే కాలభైరవాష్టమి ఆయనకు అత్యంత ఇష్టమైన రోజు. ఈ రోజున ఆయనను పూజించడం, ఆది శంకరాచార్యులు రాసిన కాలభైరవాష్టకం చదవడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి మనం ఎప్పుడైనా కాశీకి వెళ్ళినప్పుడు గంగా స్నానం చేసి విశ్వనాథుని దర్శనానికి వెళ్లే ముందు తప్పకుండా కాశీ కోత్వాల్ శ్రీ కాలభైరవ స్వామిని దర్శించుకోవాలి. చివరిగా, ఈ దేవుని ఆలయంలో రాత్రి పన్నెండు గంటల తరువాత గంట మోగించరాదు. ఎందుకని? ఎందుకంటే ఆయన స్వయంగా బయటకు వస్తారు కనుక. ఆయన అనుమతి, ఆశీస్సులు తీసుకుని యాత్రను కొనసాగించాలి. ఆ కాలాధిపతి కరుణతో యాత్ర సఫలీకృతం అవుతుంది. ఓం కాలభైరవాయ నమః. స్వస్తి.